Montha తుఫాన్ ప్రభావం నేపథ్యంలో రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ Danasari Anasuya Seethakka కీలక సమీక్ష చేపట్టారు. మహబూబాబాద్, Mulugu జిల్లాల కలెక్టర్లు, ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన ప్రస్తుత పరిస్థితిని సమీక్షించారు. అధికారులు ఎప్పటికప్పుడు సమాచారాన్ని పంచుకుంటూ అత్యవసర పరిస్థితులకు సిద్ధంగా ఉండాలని ఆమె ఆదేశించారు. చలిగాలులు, వర్షాలు తీవ్రంగా ఉన్న ఈ సమయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండి అవసరం లేకుండా బయటకు రాకూడదని సూచించారు.
మరి జాగ్రత్తగా వ్యవహరించాలని, గైడ్ చేయాలని జిల్లా అధికారులను, అదేవిధంగా రాష్ట్ర స్థాయి అధికారులకు కూడా సూచనలు చేస్తూ, ప్రజలు కూడా వర్షాలు పడుతున్న సందర్భంగా బయటికి రావడం కానీ, పశువులను బయటికి తోలుకురావడం కానీ, చేపల వేటకు కానీ అటు రాకుండా, ఎందుకంటే వీధురుగాలులు కూడా ఈదురుగాలులు కూడా బాగా వీస్తున్న నేపథ్యంలో అందరూ అప్రమత్తంగా ఉండాలని పేరు పేరున కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జాగ్రత్తగా ఉండాలి, స్వీయ నియంత్రణ పాటించాలి. అదేవిధంగా వాగులు దాటే ప్రయత్నం చేయకూడదు. మరి అదేవిధంగా చెరువులకు చేపల వేటకు కూడా పోకుండా ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఈ చల్లగా వస్తున్నటువంటి ఈదురుగాలతో కూడా కొంత హెల్త్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్లకు ఇంకా ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి ఇళ్ళ నుంచి బయటకు రావద్దని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తాం.